Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 179 square yards, 179 square yards east face house. అంటే ఆల్మోస్ట్ 180 sq yards అండి. East face house. ఇది rampally ఏరియా నుంచి ఒక 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు అండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. So this is a dead end house. 30 feet roads ఉంటాయండి. సో డెడ్ ఎండ్ హౌస్ కాబట్టి కార్ పార్కింగ్ దగ్గర నుంచి అన్ని కంఫర్ట్గా మనం ఇక్కడ పక్కనే చేసుకోవచ్చు. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు, 179 square yards, east face house. చాలా పెద్ద ఇల్లు అండి. మొత్తం ఫినిష్ అయిపోయింది. మొత్తం వీడియో చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఓకే, కింద మొత్తం గ్రానైట్ వచ్చిందండి. Parking area, this is a parking area. Granite వచ్చింది. సో మొత్తం గ్రానైట్ వచ్చింది. At the same time fall ceiling డిజైన్స్తో సహా, జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్తో సహా మొత్తం అయిపోయిందండి. నేను ఇల్లుని మొత్తం డివైస్తో చూపిస్తానండి. ఈ డివైస్ తోటి with dimensions. So parking area దగ్గర నుంచి అన్ని డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది అండ్ వాటర్ సంపు. సో ఇక్కడ చూడండి, ఫ్రంట్ ఎలివేషన్కి ఇక్కడ మధ్యలో గ్యాప్ ఇచ్చారు. పైకి వెళ్ళిన స్టెప్స్కి మార్బుల్ వేశారు. White related marble, different type of marbles అండి. మార్బుల్ నేను ఒకసారి చూపిస్తాను అవి. సో ఫ్రంట్ ఏరియాలో కూడా, ఈ ఏరియాలో కూడా మొత్తం గ్రానైట్ స్టోన్ వేశారు. వాష్ ఏరియా వచ్చిందండి ఇక్కడ. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఓకే, ప్లగ్ పాయింట్స్ అవి ఇక్కడ ఇచ్చారు వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవడానికి. సో డివైస్ తోటి మనం ఒకసారి పార్కింగ్ ఏరియా ఒకసారి చూసుకొని ముందుకెళ్దాం. 16.825 దీని యొక్క పొడవు, దీని యొక్క వెడల్పు చూద్దాం. 15.765. సో దీని యొక్క పొడవు వెడల్పు చూసేసాం. పార్కింగ్ ఏరియా చాలా పెద్దదిగా వచ్చింది. దీంట్లో ఇక్కడ టైల్స్ ఇచ్చారు ఫ్రంట్ ఏరియాలో. టైల్స్ చూడండి బ్రహ్మాండంగా వచ్చాయి. అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ వచ్చాయి చూడండి. సో ఇంట్లో కూడా సూపర్బ్గా వచ్చాయండి. This is a teak wood door, original teak wood door అండి.
ఈ teak wood door double door ఇచ్చారు విత్ కార్వింగ్. విత్ కార్వింగ్ చూపిస్తున్నాను double door. This is the main hall. Main హాల్లో ఉన్న మార్బుల్ స్టోన్ చూడండి, డిజైన్స్ సూపర్ మార్బుల్ స్టోన్ ఇచ్చారు. At the same time designs కూడా బ్రహ్మాండంగా వచ్చాయి. సో మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూసుకొని ముందుకెళ్దాం. 12.625 దీని యొక్క పొడవు అండ్ దీని వెడల్పు చూద్దాం ఒక్కసారి. హాల్ యొక్క వెడల్పు 12.435. సో చూడండి, హాల్ యొక్క పొడవు వెడల్పు చూసేసాం. సో దీంట్లో మంచి సోఫా సెట్ వస్తుంది అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారండి. నార్త్ డోర్ కూడా ఇచ్చారు. సో యూపీవీసీ విండో అండి, యూపీవీసీ విండో స్లైడింగ్ విండో ఇచ్చారు. ఇక్కడ స్లైడింగ్ విండోకి ఒక మస్కిటో విండో కూడా వస్తుంది. So this is a TV area. TV area మంచి డిజైన్ ఇచ్చారు. ఇక్కడి నుంచి డైనింగ్ డివైడేషన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇందాక చూపించాను మీకు. సో డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఇచ్చారండి, అసలు సూపర్గా ఉంది fall ceiling design. So dining dividation, ఇక్కడ డైనింగ్ డివైడేషన్ ఇచ్చారు. సో డైనింగ్ కూడా చాలా పెద్ద హాల్ అండి, విత్ ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు. నేను లైట్స్ కావాలని ఆన్ చేయలేదు, వెంటిలేషన్ ఎలా ఉంటుందో చూద్దామని. 13.425 దీని యొక్క వెడల్పు. దీని యొక్క పొడవు చూద్దాం. డైనింగ్ యొక్క పొడవు 11.810. డైనింగ్ యొక్క పొడవు వెడల్పు చాలా పెద్దదిగా వచ్చింది. డైనింగ్లో మళ్ళీ మీకు ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. UPVC window and ఈ డిజైన్స్ చూడండి. ఈ డిజైన్స్ మొత్తం ఇది స్టిక్కరింగ్ డిజైనింగ్ కాదండి, పెయింటింగ్ రిలేటెడ్ డిజైనింగ్ ఇది. దేవుడి గది ఇక్కడ ఇచ్చారు. మంచి పూజారం కూడా డబల్ డోర్ ఇచ్చారండి. సో ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ ఇచ్చారు చూడండి. కిచెన్ యొక్క పొడవు వెడల్పు చూసేద్దాం. 8.955. సో నేను ఇప్పుడు ఈ పూజారం వచ్చిందండి ఇక్కడ. ఈ పూజారం అటు చివరి నుంచి తీసుకోవట్లేదు, ఈ ఏరియానే తీసుకుంటున్నాను, ఎందుకంటే కిచెన్లో ఈ ఏరియానే నడుస్తామన్న ఉద్దేశంతో. 8.960. సో ఈ బ్యాక్గ్రౌండ్ ఏరియా కూడా, ఈ ఏరియా కూడా ఉంది, ఎందుకంటే ఈ డోర్ నుంచి మనం ఇలా కిచెన్లోకి రావచ్చు. So steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు అండ్ టైల్స్ వచ్చేసాయి.
4 బర్నర్ స్టవ్ వేసుకోవడానికి వీలుగా గ్రనైట్ రాయి వచ్చింది చూడండి, చాలా పెద్ద గ్రనైట్ రాయి. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, చాలా సజ్జలాగా ఉండాలి. సో చాలా పెద్దగా ఇచ్చారు. అట్ the same time ఇక్కడ UPVC window ventilation purpose, water ప్యూరిఫైర్కి ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఇంకో ప్లగ్ పాయింట్ ఇచ్చారు, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి ఇక్కడ ఇచ్చారు. సో అన్ని పవర్ పాయింట్స్ వచ్చేసాయి. సో మళ్ళీ డైనింగ్ చూస్తున్నాము. డైనింగ్ నుంచి మళ్ళీ సో బెడ్రూమ్స్లోకి ఎంటర్ అవుతున్నాము. బెడ్రూమ్స్లోకి ఎంటర్ అయ్యే ముందర ఇక్కడ వాష్ రూమ్ ఇచ్చారండి. This is the washroom, common washroom అండి. So Indian style of washroom ఇది. దీంట్లో పెయింటింగ్స్ అవి ఉన్నాయి. Indian style of washroom. At the same time this is the master bedroom. చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి దీని కొలతలు చూసిన తర్వాత మీరు కూడా 6x9 cot వేసుకోవచ్చు అని మీకు కూడా అర్థమవుతుంది. సో 6x9 cot వేసుకోవచ్చు లేదో ఒకసారి కొలతలు చూద్దాం. 12.980. At the same time 12.805. So దీంట్లో 6x9 cot వస్తుందా రాదా మీరే చెప్పండి. అట్ the same time బీరువా స్పేస్ వచ్చేస్తుంది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఒక డిజైన్, వండర్ఫుల్ డిజైన్ ఇచ్చారు. కలరింగ్ అది వండర్ఫుల్ ఉందండి. సో సూపర్గా ఉంది ఇల్లు. At the same time లో రూఫ్ అటక ఇక్కడ వచ్చిందండి. ఇది అంతా అటక. సో ఈ ఏరియాలో కూడా ఇటువైపు కూడా అటక ఇచ్చారు, చాలా పెద్ద అటక. సో ఇక్కడి నుంచి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ ఏరియా అండి ఇది. So this is the dressing area. So ఈ ఏరియా అంతా డ్రెస్సింగ్ ఏరియా అవుతుంది. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. And this is the master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు చూడండి, సూపర్గా ఉంది. గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా ఉంటాయి, ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఉంటాయి, ఇన్వర్టర్ వైరింగ్ ఉంటుందండి. ఇవన్నీ కామన్గా బిల్డర్ ఇచ్చేస్తారు. సో ఇక్కడి నుంచి నేను మాస్టర్ బెడ్రూమ్స్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్స్లో తీసుకొచ్చాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద children's bedroom, 12.4. At the same time ఈ బీర్వా, నేను ఈ బీర్వా స్పేస్ నుంచి తీసుకోవట్లేదు, ఈ బీర్వా స్పేస్ నుంచి ఇక్కడి నుంచి తీసుకుంటున్నాను చూడండి. సో 11.115. సో దీంట్లో కూడా మీరు 6x9 cot వేసేసుకోవచ్చు అంటాను నేను. సో దీంట్లో ఫాల్ సీలింగ్ డిజైన్ వండర్ఫుల్గా వచ్చింది. బీర్వా స్పేస్ సపరేట్గా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సపరేట్గా ఇచ్చారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఏసీ పాయింట్స్ కామన్గా బెడ్రూమ్స్లో వచ్చేస్తే వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది ఇక్కడ. సో ఆల్మోస్ట్ దీంట్లో ఉన్న మార్బుల్ స్టోన్ కూడా వండర్ఫుల్ స్టోన్ అండి, సూపర్ డిజైన్ ఇచ్చే మార్బుల్ స్టోన్ వేశారు. అండ్ ఇక్కడ చూడండి ఈ colour different different colours pattern use చేశారు. So this is children's bedroom.
సో ఆల్మోస్ట్ అంతా ఇల్లు చూపించేశానండి. సో ఇక్కడి నుంచి నార్త్ ఏరియాలోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. నార్త్ డోర్ నుంచి బయటకు తీసుకెళ్తున్నాను. సో 4 feet, sorry 5 feet మీకు వదిలేశారు. బ్యాక్ సైడ్ కూడా హౌసెస్ ఉన్నాయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. చాలామంది జనాలు ఉంటున్నారండి ఈ వెంచర్లో. ఈ పక్కింట్లో కూడా ఉంటున్నారు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లులు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.